Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకు కొన్ని కొత్త రూల్స్ అనేది మారబోతున్నాయి. అయితే ఈ రూల్స్ అనేది ప్రజలందరూ అమలు చేయాల్సి అయితే ఉంటుంది. అయితే మారబోయేటటువంటి ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది తెలియజేస్తాను. ఇక మనం వివరాలకు వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ జనవరి నెల కంప్లీట్ అయిపోయింది. ఇక మనకు ఫిబ్రవరి నెల అయితే స్టార్ట్ అయింది. అయితే ఈ ఫిబ్రవరి నెలలో మనకు కేంద్ర ప్రభుత్వం మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే మార్చారు. ఈ కొత్త రూల్స్ అనేది మనకు ఏమేమి మార్చారు ఏంటి చూసుకున్నట్లయితే, ఇక్కడ మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో క్లారిటీ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫిబ్రవరి సాధారణంగా బడ్జెట్తో ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 1 నుండి కీలక మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ మార్పులు ప్రతి ఒక్కరిపై ప్రభావం అయితే చూపబోతున్నాయి. ప్రతి నెల 1న ఎల్పిజి ధరల్లో మార్పులు అయితే ఉంటాయి. సో మనకు చూసుకున్నట్లయితే ఈ నెలలో మనకు ముఖ్యంగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడుతున్నారో వీటి ధరలపై కూడా అయితే మనకు ప్రభావం అనేది ఉంటుంది. ఫిబ్రవరి 2 నుండి అమల్లోకి వచ్చేటటువంటి 5 ప్రధాన మార్పులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు. అయితే చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల మనకు ఎల్పిజి సిలిండర్ల ధరలు అనేది సవరిస్తాయి. సో మనకు ఈ ధరలు ఆల్మోస్ట్ ఫిబ్రవరి 1న మారిపోయి మనకు ఫిబ్రవరి 2 నుండి అమల్లోకి అయితే వస్తాయి. ఈ ఎల్పిజి ధరలు అనేది కూడా విడుదల అవుతాయి. ఇందులో మనకు ధరలు పెరగవచ్చు, అలాగే తగ్గవచ్చు. సో ఇది మనకు కేంద్రంపై డిపెండ్ అవుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్ ధరలు సవరించవచ్చని ప్రజలు ఆశిస్తున్నారు. 19 కేజీల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధరలు చాలా కాలంగా అయితే మారుతున్నాయని, జనవరి 1న రాజధాని ఢిల్లీలో వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధరల్లో ఎల్పిజి ధర 14.50 రూపాయల తగ్గింపుతో 180 1804 అయితే మారింది. ఇక మనకు సిఎన్జి, పిఎన్జి, ఏటీఎఫ్ ధరలు కూడా అయితే మనకు మారబోతున్నాయి. మనకు ఫిబ్రవరి నెలలో సవరించిన ఎయిర్టెల్ టైరిఫ్ ఇంధన ధరలను కూడా అయితే ఎయిర్ టైరిఫ్ ధరలు ఇంధన ధరలను కూడా అయితే విడుదల చేస్తున్నాయి. ఏటీఎఫ్ ధరల్లో కూడా విమాన ఇంధనం సంబంధించి కూడా అయితే వీటి ధరలు కూడా అయితే మారబోతున్నాయి. ఇక మనకు పాన్ మసాలా సిగరెట్లు అదనపు పన్ను కూడా అయితే వేయబోతున్నారండి కేంద్రము. ఇంకా మనకు చూసుకున్నట్లయితే ఫాస్టాగ్ వినియోగదారుల మార్పులకు సంబంధించి కూడా అయితే మనకు మార్చబోతున్నారు. ఇక కేవైసీ ధృవీకరణ ప్రక్రియ ఎన్హెచ్ఏఐ నిలిపివేసింది. సో ఇక మనకు బ్యాంకు సెలవులు కూడా అయితే మారబోతున్నాయి. వచ్చే నెలలో మనకు ఏదైనా ముఖ్యమైన బ్యాంకు సంబంధిత పని ఉంటే కనుక ఇంటి నుండే బయలుదేరే ముందు బ్యాంకు సెలవుల జాబితాను తనిఖీ చేసుకోవాలి. మీరు Reserve Bank of India website వెబ్సైట్లోకి వెళ్ళి జాబితా ప్రకారం 7 రోజుల వారపు సెలవులు సహా అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వంటి సందర్భాల్లో దాదాపు 10 రోజులు సెలవులు అనేది ఇచ్చారు. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఫిబ్రవరి 2వ తేదీన ఈ గ్యాస్కి సంబంధించి, అలాగే మనకు ఫాస్టాగ్కి సంబంధించి, సిగరెట్లకు సంబంధించి, నెక్స్ట్ బ్యాంకు సెలవులకు సంబంధించి కూడా అయితే మారబోతున్నాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.